ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నదీ జలాల వాటాలో రాష్ట్ర ప్రభుత్వం రాజీ పడకూడదని, CWC ఆదేశాలను పాటిస్తూ రాష్ట్ర హక్కుల కోసం పోరాడాలి అన్నారు AP BJP చీఫ్ మాధవ్. రాయలసీమకు 200 టీఎంసీల సాగునీరు కావాలని, రాయలసీమ ఉత్తరాంధ్రలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని అన్నారు. కృష్ణా నీటి వాటా కోసం తెలంగాణ ప్రభుత్వం బలమైన వాదనలు వినిపిస్తోందని, ఏపీ ప్రభుత్వం కూడా సమర్థవంతంగా వాదనలు వినిపించాలన్నారు మాధవ్.
నీటి పారుదల సంబంధించిన అంశంలో తప్పనిసరిగా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాటాలో ఎక్కడ రాజీ లేకుండా వెళ్ళాలని, ఆ విధంగా వెళ్తూనే ఏదైతే కేంద్రానికి సంబంధించిన సెంట్రల్ వాటర్ కమిషన్ సంబంధించిన నిర్ధారిత ఆదేశాలని మనం తప్పనిసరిగా పాటిస్తూ మనకు సంబంధించిన హక్కు వాటా గురించి ఎప్పటికప్పుడు ప్రయత్నం చేయాలి. ఆ విధంగా మనం మాట్లాడాలని ఇవి గతంలో అనేక రకాల ప్రయత్నాలు జరిగింది. అయితే వివక్షకు గురే రాయలసీమకు కావాలి. రాయలసీమలో కూడా 2 కారిడార్లు ఉన్నాయి. అలాగే డిఫెన్స్ క్లస్టర్స్, ఎలక్ట్రానిక్ క్లస్టర్స్, అలాగే అనేక రకాలుగా మనకి అనేక రకాల పరిశ్రమలు రాబోతున్నాయి. కనుక ఈ నేపథ్యంలో అక్కడ కూడా నీరు రావాలి, ఇండస్ట్రియల్ వాటర్ రావాలి, అలాగే సాగునీరు కూడా పెద్ద ఎత్తున రావాలి. కనుక వాటి కోసం సంబంధించిన కుడి కాలువతో పాటు ఏవైతే చాలా లాంగ్ పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటి క్లియరెన్స్లు కూడా తీసుకురావడానికి మేము ముందుకెళ్తున్నాం. ఆ విధంగా కృష్ణా నది నీళ్ళు ఏవైతే ఉన్నాయో పైనే అటు మహారాష్ట్ర కానీ, అటు కర్ణాటక కానీ, అటు తెలంగాణలో కానీ ఎక్కువ వినియోగం జరగడం కారణంగానే మనకి రావాల్సిన వాటా సరిగ్గా రావటం లేదు. కనుక ఏవైతే మిగులు జలాలు ఉన్నాయంటే రెసిడ్యూల్ వాటర్, దాన్ని పూర్తి సమయం భాగస్వామ్యం ఆంధ్రప్రదేశ్ జరగాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. దానికోసం మేము కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నాం. అయితే దాన్ని సరిగ్గా ప్రజెంట్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ తెలంగాణ చాలా ప్రొయాక్టివ్గా వాటికి సంబంధించిన అంశాలు మాట్లాడుతూ ఆ రాష్ట్రంలో తప్పనిసరిగా మనకు సంబంధించిన అన్ని రకాల వాటాలు తీసుకురావటం, ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటి కూడా పూర్తి చేసుకోవడం, వేటికైతే క్లియరెన్స్ లేదో ఆ క్లియరెన్స్ కూడా పొందే విధంగా ప్రయత్నం జరగాలి. సుజల స్రవంతి ఫేజ్ 1, ఫేజ్ 2 ఇవి కూడా పూర్తి కావాలి. దానికోసం మేము ఎక్కడ కూడా రాజీ లేకుండా ముందుకెళ్తున్నాం. గతంలో